Good morning guys, good morning. ఇవాళ morning time around nine thirty seven. So ఇవాళ ఏంటంటే ఒక డాక్టర్ విజిట్ ఉంది నాకు. డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను. మన ఇండియా లాగా మన ఇండియాలో చాలా ఇన్సూరెన్స్లు ఉన్నాయి. చాలా అంటే చాలా ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి. అవి ఎలా పనిచేస్తాయి అంటే, ఏదైనా దగ్గు వచ్చినా జలుబు వచ్చినా వెళ్తే డబ్బులు కట్టండి మీరు, మేము మీకు డాక్టర్ ఫీజు ఇంత ఇస్తాం, నేను మీకు సగం డబ్బులే పే చేస్తాం, హాస్పిటలైజ్డ్ చేస్తే సగం డబ్బులే ఇస్తాం, ఇవన్నీ సొల్లు కబుర్లు. ఇవన్నీని ఇండియాలోని సిస్టమ్ గవర్నమెంట్ బాగా పట్టించుకుంటుంది అన్నీని. కానీ ఇన్సూరెన్స్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు జనాలను మోసం చేస్తూనే ఉంటాయి. అసలు అసలు చెప్పాలంటే ఇన్సూరెన్స్ కంపెనీలు నెలకి ఇంత ఇన్సూరెన్స్ కట్టండి, ఇంత అమౌంట్ కట్టండి, మీకు ఏ ఇష్యూ వచ్చినా సరే ఏ హాస్పిటల్కి వెళ్ళినా పర్లేదు అంటారా? అబ్బే అస్సలు అలాంటిది ఏమీ లేదు మన ఇండియాలో మటుకు. వెళ్ళిన వెంటనే స్టార్టింగ్ డబ్బులు మీరు పెట్టాలండి, తర్వాత డబ్బులు మీకు వస్తాయండి అంటారు. క్లెయిమ్ చేసుకోవచ్చని. క్లెయిమ్ చేసుకుంటే ఎంత ఇస్తాడు? టెన్ పర్సెంటేజ్ ట్వంటీ పర్సెంటేజ్ అంటాడు వాడు. రీసెంట్గా నేను ఫైవ్ ఇయర్స్ నుంచి మా ఫ్యామిలీకి నేను హెల్త్ ఇన్సూరెన్స్ పే చేస్తున్నాను. హెల్త్ ఇన్సూరెన్స్ పే చేస్తే రీసెంట్గా ఒక ఇష్యూ అయింది. ఫైవ్ ఇయర్స్ నుంచి అసలు ఒక్క క్లెయిమ్ కూడా చేయలేదు. అది కూడా మేము చేసింది ఆదిత్య బిర్లా వాడిది. ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక్క క్లెయిమ్ కూడా చేయలేదు. అయితే ఇష్యూ ఏమైందంటే, మాకు హాస్పిటల్ లైక్ టెస్టులు చేయాలి, కొద్దిగా ఇష్యూస్ ఉన్నాయి అని అడిగితే, మీకు టెస్టులకి మేము పే చేయమండి అంటున్నారు వాడు. టెస్టులకి అంటే పే చేయడం అంటే మనమే పే చేసుకోవాలంట. ఆ మాత్రం దానికి హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు బ్రో తీసుకోవడం? వేస్ట్ కదా, మన డబ్బులు వేస్ట్. ఊరికే మనకి దగ్గర ఫైవ్ ఇయర్స్ అంటే దగ్గర వన్ ల్యాక్ పైన, ఆ వన్ ల్యాక్లోని వాడించు టెస్టులకు మహా అయితే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అవుతాయి. హాస్పిటలైజ్డ్ అయితేనే ఇస్తాడంట. ఇదేంటిది? మన డబ్బులు మనం బాగానే తీసుకుంటాడు ప్రతి నెల. మన డబ్బులు బాగా తీసుకొని మనకివ్వడానికి తిరిగి పెద్ద నొట్ట పెడతాడు. ఇండియాలో ఉన్న ఇన్సూరెన్స్ కంపెనీలు అన్నీ మోసం అసలు ఇవన్నీ. ఇప్పుడు నేను ఒక హాస్పిటల్కి వెళ్తున్నాను, నాకు చిన్న బ్యాక్ స్పైన్ ఇష్యూ ఉందనేసి వెళ్తున్నాను. ఒకే ఒక ఇన్సూరెన్స్ తీసుకున్నాను నేను. ఆ ఇన్సూరెన్స్ జస్ట్ ఉంటుంది కదా, ఆల్ ఓవర్ యూరోప్లో ఉన్న వాళ్ళందరికీ ఇన్సూరెన్సెస్ ఉంటాయి. ఆ ఇన్సూరెన్స్ తీసుకున్నందుకు ఈ కంట్రీ ఎంత డెవలప్ అయిపోయిందంటే, జస్ట్ నాకు చిన్న అడ్మిషన్ ఫీ కూడా కట్ట అవసరం లేదు. ఫోన్ చేసి నాకు ఇలాగా ఇన్సూరెన్స్ ఉంది, నాది క్లినిక్, మీ క్లినిక్లోనే మా ఇన్సూరెన్స్ ఉంది అని చెప్పేసి జస్ట్ చిన్న కాల్ చేసి దగ్గరలో నియర్ బై హాస్పిటల్కి వెళ్ళిపోతే అయిపోయింది. ఇంకా వాడే ఇచ్చేస్తాడు, అపాయింట్మెంట్ ఇస్తాడు. అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత డాక్టర్ విజిట్ వాడే బుక్ చేస్తాడు. చక్కగా ఆ డాక్టర్ విజిట్ బుక్ చేసిన తర్వాత ఇంక వెళ్ళిపోడు మా డాక్టర్ దగ్గరికి. అతనే టెస్ట్ లైట్ చేయాలా, పెద్ద డాక్టర్ ఎక్కడ పంపించాలో అన్నీ పంపిస్తాడు. మెడిసిన్స్ ఒక్కటే మనం కొనుక్కోవాలి, మెడిసిన్స్ ఒక్కటే మనం కొనుక్కోవాలి. అదే మన ఇండియాలో అనుకో పెద్ద ప్రాసెస్.
చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు లేని వాళ్ళు ఉంటారు. ఇక్కడ అనుకో చదువుకున్న వాళ్ళు ఉన్నా చదువు లేకపోయిన వాళ్ళు ఉన్నా జస్ట్ ఒక ఫోన్ కొట్టి మాకు ఇలా ఇష్యూ ఉందండి మేము వస్తామండి అంటే సరే రండి అనుకొని పంపించేస్తారు. కానీ ఇక్కడ అలా, అక్కడ ఇండియాలో మాత్రం అలా కాదు, చాలా అంటే చాలా కష్టం. ఇండియా ఇంకా డెవలపింగ్ కంట్రీ అంటారు కానీ అది డెవలప్ అవుతూనే ఉంటుంది, ఎందుకంటే జనాభా చాలా ఎక్కువ ఉన్నారు. అలాగని ఇన్సూరెన్స్ కంపెనీలు ఎంత మోసం చేయడం అస్సలు కరెక్ట్ కాదు. మన యూరోప్లో చూసుకుని, ఇప్పుడు నేను యూరోప్లో ఉన్నాను, అలాగని యూరోప్ గ్రేట్ అని అనట్లేదు, కానీ ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ వ్యూలోని ఇన్సూరెన్స్ కంపెనీలు ముందున్నాయి అని చెప్తున్నాను. ఇక్కడ జనాలకి హెల్త్ ఎలాగా అడ్వాన్స్డ్గా ట్రీట్ చేయగలము అనేసి ఉన్నాయి. కానీ అదే ఇండియాలో అనుకో ఫస్ట్ జనాలతో డబ్బులు ఎలాగ దొబ్బేద్దాం అన్నట్టు ఉంటాయి. ఇండియా మొత్తం అలాగే ఉంది, జనాల డబ్బులు ఎలాగ దొబ్బేద్దాం, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఎలాగ వచ్చేస్తాయి మనకి, అవన్నీ చూసుకొని మన దగ్గర డబ్బులు ప్రతి నెల తీసుకొని తీసుకొని మనం తిరిగి ఇవ్వడానికి గింజుకుంటాడు ప్రతి ఒక్కడు. అది కరెక్ట్ కాదు అసలు ఇండియాలోనే. ఎస్పెషల్లీ ఇగో ఆదిత్య బిర్లా ఇన్సూరెన్స్ అంటారా, ఆదిత్య బిర్లా అని బజాజ్ అనేసి థర్డ్ పార్టీలు అనేసి వీడిని అడిగితే వాడిని అడుక్కో, వాడిని అడిగితే వీడిని అడుక్కో, ఇదేంటి వేస్ట్ అసలు. ఇండియాలో ఇన్సూరెన్స్లు వేస్ట్, పేరుకే ఉన్నాయి కానీ ఆ కంపెనీలో అవన్నీని జస్ట్ ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలంటే ఏదో పాయింట్లు ఇస్తారండి. పాయింట్లు ఎవడికి కావాలి పాయింట్లు? డైరెక్ట్గా హాస్పిటల్కి బాబు నాకు ఇష్యూ ఉంది నేను హాస్పిటల్కి వెళ్తాను చెకప్ చేసుకోవాలి, ఈ టెస్ట్లు ఆ టెస్ట్లు చేస్తే అయిపోయింది అంతే, ఫినిష్ అక్కడికక్కడ. అది కాకుండా ప్రతి నెల డబ్బులు తీసుకొని పెద్ద మనకేదో సాయం చేసేస్తున్నట్టు ట్వెల్వ్ మంత్స్ మెంబర్షిప్ ప్లాన్ అనుకొని ఇక్కడ ఉంది. ఇక్కడ ఇప్పుడు నాకు ఇక్కడ నేను వన్ ఇయర్ తీసుకోవచ్చు, టూ ఇయర్స్ తీసుకోవచ్చు, కానీ నాకు ఒక్క చిన్న ఈగ వాలినా సరే, చిన్న ఇష్యూ బా బాడీ మీద ఒక ర్యాష్ వచ్చినా సరే నేను వెళ్ళి చూపించుకోవచ్చు. నాకు చిన్న ఇష్యూ అయినా సరే, ఒక్క చిన్న ర్యాష్ వచ్చినా సరే బాడీ మీద నేను వెళ్ళి చూపించుకోవచ్చు. అది పెద్ద ప్రాబ్లమే కాదు అసలు. అందులోని ఫ్రీ, రూపాయి పే అవసరం లేదు డాక్టర్కి కానీ, లైక్ స్కానింగ్ టెస్ట్ కానీ, లైక్ బ్లడ్ టెస్ట్ కానీ ఏది కూడా నా చార్జ్ చేయరు. అంత అడ్వాన్స్డ్ అయిపోయింది ఇటుపక్క. మన దగ్గర ఎందుకు అసలు అంత దిగజారిపోయి ఉన్నారు డబ్బుల కోసం మన దగ్గర. అందులోని మళ్ళీ వేల కోట్లు గడిస్తున్నాడు. ఒక్కడి దగ్గర రూపాయి అంటే కొన్ని వేల మంది కొంటారు ఇన్సూరెన్స్లు, కొన్ని వేల కోట్లు వస్తూనే ఉంటాయి వాళ్ళకి. ఎప్పటికీ మారరు, ఎప్పటికీ మారరు. ఓకే గాయస్, బాయ్. నేను చెప్పాల్సిన టాపిక్ అయితే అదే, ఇన్సూరెన్స్ కంపెనీల కోసం అయితే చెప్దాం అనుకున్నాను, చెప్పేశాను మీకు. ఆదిత్య బిర్లా బజాజ్ ఇన్సూరెన్స్ మటుకు తీసుకోవద్దు బ్రో, అస్సలు ప్రిఫర్ మటుకు చెయ్యొద్దు. ఇంతలా చెప్తున్నానంటే ఎందుకంటే ఇప్పుడు చూడండి చుట్టుపక్కల నేను యూరోప్లో ఉన్నాను, ప్రజెంట్ నేనున్న లొకేషన్కి ఇక్కడికి హాస్టల్ హాస్టల్కి దీనికి చాలా అంటే చాలా దగ్గర. హాస్టల్ హాస్టల్కి దీనికి అంటే ఒక్క వన్ కిలోమీటర్ ఉంటుంది. సో చాలా అంటే చాలా దగ్గర, పక్కనే. ఒక్క ఫోన్ కొట్టాను అంతే. నిన్న ఒక ఫోన్ చేశాను, నేను వస్తున్నాను, నాకు ఇష్యూ ఉంది అంటే ఓకే అన్నాడు అంతే. బుక్ చేస్తాడు, free of cost, no need to pay anything. Clear కదా. ఇంకేటి కావాలి? డబ్బులు డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు, ఏమీ పే చేయాల్సిన అవసరం లేదు. డబ్బులు ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు. ఒక ఇన్సూరెన్స్ తీసుకొని ఉంటే అయిపోయింది. మన ఇండియాలో నమ్మ బాబాయ్, ఎస్పెషల్లీ ఇన్సూరెన్స్ కంపెనీస్ చాలా స్కామ్ అసలు. అవి ఎప్పుడు బాగుపడతాయి ఏంటో ఎవరికీ తెలీదు. రోడ్డు దాటాల్సిన సమయం వచ్చింది. చుట్టుపక్కల అయితే వెదర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చుట్టుపక్కల అయితే వెదర్ చూడండి. కరెక్ట్గా నేను బ్రిడ్జ్ క్రాస్ చేస్తున్నాను ఇప్పుడు. బ్రిడ్జ్ అయితే క్రాస్ చేస్తున్నాను. కోల్డ్ వెదర్, చాలా అంటే చాలా కోల్డ్ వెదర్. ఇక్కడ పెట్రోల్ పంప్స్ అంటారా, పెట్రోల్ పంప్స్లోని జనాలు అయితే వర్క్ చేయరు మన ఇండియా లాగా. ఎవరి ఫ్యూయల్ పంప్ వాళ్ళే కొట్టేసుకోవాలి. యూరోప్ మొత్తం సిస్టమ్ మొత్తం అదే. ఏదో ఇష్యూ అయితే జస్ట్ కస్టమర్ కేర్కి కాల్ చేసి చెప్తే వాడే మొత్తం అంతా చూసుకుంటాడు. అది ఎదురు కనబడుతుంది అదే పెట్రోల్ బంక్. జనాలు అయితే ఎవరు వర్క్ చేయరు ఫ్యూయల్ కొట్టడానికి. వాళ్ళ మటుకు వాళ్ళే కొట్టేసుకుంటారు, కార్డు స్వైప్ చేసుకొని కొట్టేసుకుంటారు. ఇప్పుడు నేను అటుపక్క వెళ్ళి చూపించవచ్చు, బట్ రోడ్డు క్రాస్ చేయడానికి ఇక్కడ ఎక్కడా లేదు. సో it's illegal cross అవుతుంది ఇక్కడ క్రాస్ చేస్తే. Okay guys, see you then, bye. At last ఇవ ఇక్కడ లొకేషన్ అయితే సూపర్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది లొకేషన్.